ఏమండి, ఆ యేసు ప్రభే వచ్చి బలి కాకపోతే ఏదన్నా ఒక మనిషినో ఒక దేవదూతనో బలి ఇవ్వచ్చు కదా, ఆయన ఎందుకు వచ్చాడండి అన్నాడట. ఒక ధనవంతుడు అయినటువంటి యజమాని తన దగ్గర వర్క్ చేసేటువంటి సహచరుడితో, తనతో కూడా తిరుగుతూ ఉంటాడు. ఆయన క్రైస్తవుడు. ఈ యజమాని అన్నాడు, జమీందారు అన్నాడు, ఏమయ్యా యేసుప్రభు వచ్చి ప్రాణం పెట్టాడు, యేసుప్రభు వచ్చి ప్రాణం పెట్టాడు అని తెగ చెబుతారు. ఆయనే ఎందుకు రావాలి, దేవుడే ఎందుకు రావాలి? ఏ మనిషినో లేకపోతే దేవదూతనో బలి చేస్తే పోను కదా, ఆయన ఎందుకు వచ్చి బలి కావాలి అంటే సమయం వచ్చినప్పుడు చెబుతాలే సార్ అన్నాడట. కొద్దిసేపటి తర్వాత ఆ జమీందారు, ఆ యజమానుడు తోటలో తన చిన్న బిడ్డ ఆడుకుంటున్నాడట. ఆడుకునేవాడు అక్కడ స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయిగా, అందులో పడ్డాడు. పడంగానే ఈ జమీందారు గారు ఆ పిల్లవాడిని చూసేదానికి అక్కడ ఉన్నారు, కాపలా వాళ్ళు ఉన్నారు. పిల్లవాడు నీళ్ళల్లో పడగానే ఎగిరి దూకాడు జమీందారు గారు. దూకి వాడిని ఒడ్డుకేసుకొని బయటకు వచ్చి ఆ పని వాళ్ళని చెడాబడా తిట్టాడు. ఆయన తిడతంటే ఈ సపోర్టర్ ఉన్నాడు కదా, అతనితో కూడా కలిసి వర్క్ చేసే అతను, ఆ జమీందారు దగ్గర అతని లావాదేవీలన్నీ చూసేవాడు అన్నమాట, మెయిన్ పర్సన్. అతను ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడట. అతని టెన్షన్ తగ్గినాక, దడ తగ్గినాక, బిడ్డకి ఏ ఇబ్బంది లేదని తెలుసుకున్నాక, ఏమయ్యా నేను ఇందాక అంత టెన్షన్ పడుతుంటే నువ్వేంది చిరునవ్వులు నవ్వుతా నిలబడ్డావేంది అన్నాడట. అప్పుడు ఇతను అన్నాడు, ఏమండి పిల్లగాడికి కాపలా వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ ఈతొచ్చు. బిడ్డ ఆడుకుంటూ ఆడుకుంటా సడన్గా వెళ్ళి నీళ్ళల్లో పడ్డాడు అనుకో, వాళ్ళు దూకి తీయరా? ఏ పని వాడికి నువ్వు ఆజ్ఞాపిస్తే వెళ్ళి దిగి తీయడు, నువ్వెందుకు దూకావు అన్నట్ట. భలేవాడివయ్యా, వాడెవడు? నా కొడుకయ్యా, కన్న ప్రేమ. ఏమో వాడు నిర్లక్ష్యం చేస్తే వాడు చచ్చిపోడు, వాడికి నా బిడ్డ ఏం కాడు, కానీ నా బిడ్డ నాకు కొడుకు, నేనైతే వాడికి ఏ హాని కలగకుండా ఏ తేడా రాకుండా కాపాడుకుంటాను. బయట వాడి మీద ఆధారపడితే ఎట్లా? కాపాడొచ్చు, వదిలేయొచ్చు. జీతగాడు జీతగాడే గనుక తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచి పారిపోవును. నేను గొర్రెలకు మంచి కాపరిని, వాటి కొరకు నా ప్రాణము పెట్టుదును.